గ్రామ పంచాయతీ ఎన్నికలకు సంబంధించి రెండవ విడత ఎన్నికల ప్రక్రియ మనకు మొదలైంది. నాలుగు మండలాలలో మనము ఈ సెకండ్ ఫేజ్లో ఉన్నాము. నిజాంపేట్, రామాయంపేట్, శంకరంపేట ఆర్ మరియు మెదక్ మండలాలలో సెకండ్ ఫేజ్ ఎలక్షన్స్ గ్రామ పంచాయతీ ఎన్నికలు జరుగుతున్నాయి. అందుకు గాను ఈ రోజు నుంచి నామినేషన్ల స్వీకరణ కార్యక్రమం మొదలైంది. ఇక్కడ మనకు హెల్ప్ డెస్క్ రామాయంపేట ఎం mpdo ఆఫీస్లో ఫోర్ క్లస్టర్స్కి సంబంధించిన కౌంటర్స్ ఉన్నాయి. అందులో ఆర్ఓ, ఏఆర్ఓ పొజిషనింగ్ అయి ఉన్నారు. ఇంకా మనకు హెల్ప్ డెస్క్ అనేది బయట ఏర్పాటు చేయడం జరిగింది. పోటీ చేయు అభ్యర్థులు నామినేషన్ పత్రాలను తీసుకొని వెరిఫికేషన్ చేసుకొని కరెక్ట్గా ఫిల్ చేసుకొని రావడానికి వారు కొద్దిగా గైడ్ చేయడానికి కూడా సిద్ధంగా ఉన్నారు. ఇంకా అభ్యర్థులను కోరేది ఏంటంటే కొత్త బ్యాంక్ అకౌంట్ తప్పనిసరిగా ఓపెన్ చేయాలి. తర్వాత క్యాస్ట్ సర్టిఫికేట్, రిజర్వేషన్ ఉన్న క్యాండిడేట్స్ క్యాస్ట్ సర్టిఫికేట్ను తప్పనిసరిగా జత చేయాల్సి ఉంటుంది. తర్వాత నో డ్యూస్ అండ్ ప్రపోజర్స్ ఇవన్నీ కూడా ఎన్నికల నిబంధన ప్రకారంగా వారు అభ్యర్థులు సంయుక్త వారితో అంటే అన్ని వివరాలతో వస్తే నామినేషన్ని స్వీకరించడం చాలా ఈజీగా అవుతుంది. కాబట్టి మీకు ఎటువంటి సలహాలు సూచనలు కావాలన్నా హెల్ప్ డెస్క్లో తీసుకోవచ్చు. ఇంకా ముఖ్యమైన నిబంధనలు అంటే మాత్రం అకౌంట్ కంపల్సరీగా ఓపెన్ చేయాలి. ఇంకా రిజర్వేషన్ క్యాండిడేట్స్ క్యాస్ట్ సర్టిఫికేట్ని తప్పనిసరిగా వారు జత చేయవలసి ఉంటుంది. నో డ్యూస్ అనేవి కూడా వారు జత చేసుకొని తీసుకొని వస్తే నామినేషన్ రిసీవింగ్ ఈజీగా ఉంటుంది, వెరిఫికేషన్ కూడా ఈజీగా ఉంటుంది. అభ్యర్థులు అందరూ సహకరించాలని కోరుతున్నాను. మన ఎన్నికల సంబంధించి ఒక ప్రశాంత వాతావరణంలో ఎన్నికల ప్రక్రియను మనం అందరము పూర్తి చేసుకోవాల్సి ఉంది. ప్రతి పౌరుడు కూడా దీనికి సహకరించాలి. అదేవిధంగా పొలిటికల్ పార్టీస్ ఎవరైతే రిప్రజెంటేటివ్స్ ఉన్నారో వారందరూ కూడా సహకరించాలి. మీడియా మిత్రులు ఇంకా ఇక్కడ ఉన్న వారందరూ కూడా అధికారులతో సహకరించాలి. అధికారులు కూడా మీకు ఏ విషయంలో సందేహం ఉన్నా కూడా నివృత్తి చేయడానికి సిద్ధంగా ఉన్నారు. కాబట్టి ఈ ఎన్నికల ప్రక్రియను మనమంతా ఒక ప్రశాంత వాతావరణంలో పూర్తి చేసుకోవాల్సి ఉంది. అందరూ సహకరించాలని కోరుతున్నాను.